మకర రాశి సోదరులారా, ఈ వీడియో యాదృచ్ఛికంగా మీ ముందుకు రాలేదు. 2026 తర్వాత మీ జీవితంలో జరగబోయే అతిపెద్ద మార్పుకు ఇది దైవ సంకేతం. శనిదేవుని కఠిన పరీక్షలు ముగిసిన దైవ అనుగ్రహం. ప్రభావం ఇది. పేదరికం నుంచి విముక్తి, ఒంటరితనానికి ముగింపు, గౌరవం, స్థిరత్వం, ధనయోగం ఎలా వస్తాయో ఈ వీడియో స్పష్టంగా వివరించడం జరిగింది. ఎంతోమంది నిపుణుల నుండి సేకరించిన లోతైన జ్యోతిష సమాచారం ఇది. వీడియోను పూర్తిగా శ్రద్ధగా చూడండి. మీ జీవితంలో మారే సంకేతాలు చివరి వరకు ఉంటాయి. వారికి శని దేవుడి జీవితంలో పరీక్షలానే ఇస్తాడని కాదు, తట్టుకొని నిలబడడానికి అపారమైన ఫలితాలు అందిస్తాడు. గత కొన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్న ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ బాధ్యతలు, అవమానాలు, ఆలస్యం ఇవన్నీ శని ఇచ్చిన శిక్షలు కాదు, శిక్షణ. జనవరి 2026 నుండి ఈ శిక్షణ పూర్తవుతుంది. ఆగిపోయిన పనులు ఒకసారిగా ముందుకు సాగుతాయి. మీరు చేసిన కష్టానికి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుంచి గౌరవం, సామాజికంలో పేరు, కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, భూమి, ఆస్తుల విషయంలో ఒక నిర్ణయం మీ జీవితానికి మార్పుగా మార్చే అవకాశం ఉంది. ఈ సమస్యల్లో మీరు చేసిన ప్రతి సత్యమైన ప్రయత్నాన్ని శనిదేవుడు రక్షించడానికి నిలుస్తాడు. ఇది కేవలం మార్పు కాదు, మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం అవుతుంది. ఇప్పటి వరకు నేను ఒంటరి వాడిని అన్న భావనతో ఉన్న మకర రాశి వారికి ఇది పెద్ద దైవ సంకేతం. జనవరి 2026 తర్వాత మీ జీవితంలో సహాయం చేసే వ్యక్తి ప్రవేశం జరుగుతుంది. అది జీవిత భాగస్వామి కావచ్చు, మంచి మిత్రుడు కావచ్చు, లేదా మీకు మార్గదర్శకంగా నిలిచే వ్యక్తి కావచ్చు. ఆర్థికంగా చూస్తే అప్పులు తగ్గే మార్గాలు కనిపిస్తాయి. స్థిర ఆదాయం ఏర్పడుతుంది. అనుకున్న చోట్ల మంచి డబ్బు రావడం, నిలిచిపోయిన చెల్లింపులు తిరిగి రావడం, కొత్త ఆదాయ వనరుల అభిప్రాయంలో ఉన్న సూచనలు బలంగా ఉన్నాయి. ముఖ్యంగా గృహ నిర్మాణం, వాహనయోగం, కుటుంబ శాంతి మీ జీవితంలోని వస్తాయి. ఇప్పటి వరకు మీరు భరించిన నిశ్శబ్ద బాధలు దైవం ఇచ్చిన ప్రతిఫలం ఇదే. ఈ కాలంలో మీరు చేసిన చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తులో పెద్ద నిర్ణయంగా బీజం అవుతుంది. మకర రాశి సోదరులారా, ఈ క్షణం మీ జీవితంలో ఒక అత్యంత కీలకమైన మలుపు దగ్గరికి వస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదుర్కొన్న కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, మనసును బాధించిన ఒంటరితనం మీ మీ నిజాయితీకి గుర్తింపు రాకపోవడం ఇవన్నీ శనిదేవుడు మీకు పెట్టిన కఠినమైన పరీక్షలే. కానీ ఇప్పుడు ఆ పరీక్షల కాలం ముగింపు దశకు చేరుకుంది. జనవరి 2026 నుంచి శనిదేవుని దృష్టి మీ మీద కఠినంగా కాదు, కరుణతో పడుతుంది. మీరు ఇంతకాలం సహనంతో, ఇబ్బందులతో చేసిన ప్రతి ప్రయత్నం ఒక్కొక్కటిగా ఫలితాలు ఇవ్వడం మొదలవుతుంది. ఆగిపోయిన పనులు ముందుకు కదులుతాయి. నిరాకరణ తగ్గి అవకాశాలు పెరుగుతాయి. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, ధనం, గౌరవం విషయంలో మీ జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది సాధారణమైన మార్పు కాదు. మీ జీవితం కొత్త దిశ నడిపించే దైవ సంకేతం. మకర రాశి ఇది సాధారణంగా జాతక ఫలితం కాదు. మీ జీవితంలో జరగబోయే మహా మార్పుకు దైవం ఇచ్చిన ముందస్తు సంకేతం. శనిదేవుని కఠిన శిక్షలు ముగిసిన ఆశీస్సుల కాలం మొదలవుతుంది. మీరు ఎప్పటి వరకు భరించిన ప్రతి బాధకు, చేసిన ప్రతి కష్టానికి ఫలితం తప్పకుండా వస్తుంది. ఈ వీడియో మీ ముందుకు రావడం కూడా యాదృచ్ఛికం కాదు. ఈ జాతకం మీ హృదయానికి తాకితే వెంటనే లైక్ చేయండి. ఇలాంటి దైవ సంకేతాలు, నిజమైన జాతక విశ్లేషణ మీకు చాలా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.